మీకు అందరికీ శుభాభివందనములు. మానవుని ఎడల దేవుని యొక్క సంకల్పము ఏమిటి అన్నది ఈరోజు మనము మన యొక్క వీడియోలో ఆలోచన చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా మనకు మన ప్రియ సహోదరులు కడప ప్రాంతంలో పరిచర్య చేస్తున్నటువంటి దైవ సేవకులు ప్రసంగి గారికి వందనములు తెలియజేస్తూ ఉన్నాను. వారిని మన మధ్యలో ఈ దినాన గెస్ట్ గా ఆహ్వానించడం జరిగింది. మానవుని ఎడల దేవుని యొక్క సంకల్పం ఏమిటి అన్నది ఈరోజు మనము దేవుని యొక్క వాక్యంలో నుంచి ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఈ సమయాన్ని సహోదరులకి అప్పగిస్తున్నాను. సహోదరులు దేవుని వాక్యాన్ని మనకు తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తారు. ఆసక్తిగా దేవుని యొక్క వాక్యాన్ని వినాల్సిందిగా ప్రేమతో విజ్ఞప్తి చేస్తున్నాను. ఏదైనా మీకు ఈ పాయింట్ను గురించి ఏదైనా ప్రశ్నలు ఉన్నట్లయితే మీ ప్రశ్నల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. చివరి వరకు ఈ వీడియోని చూసేటువంటి ప్రయత్నం చేయాల్సిందిగా ప్రేమతో విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. Okay brother.
అందరికి వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ ఘనమైన నామానికి స్తోత్రాలు. మేము అల్పులము తండ్రి, చాలా దీనులము తండ్రి. ఈ భూమి మీద మమ్మల్ని నేల మట్టితో నిర్మించి మానవుని యొక్క నాసికరంధ్రమును జీవవాయువు నరుడు జీవాత్మ అని చెప్పారు తండ్రి, మీకు స్తోత్రాలు. మనిషి ఎక్కడి నుంచి ఎలా వచ్చాడో మీకు తెలియజేశారు, మీకు స్తోత్రాలు తండ్రి. ముఖ్యంగా మీ యొక్క అనాది సంకల్పాన్ని గురించి మేము ఆలోచన చేయబోచుండగా మాతో మీరు మాట్లాడమని, మా హృదయాలు మీ సత్యాన్ని నింపమని ప్రార్థించుకుంటూ, ఇక తన ఇక లైవ్ ప్రోగ్రాంలో ఎందరైతే వాక్యాన్ని వింటున్నారో ప్రతి ఒక్కరికి మీ జ్ఞానమును దయచేసి మీరే వారికి జ్ఞానం అనుగ్రహించి మీ వారి ద్వారా మీరే మహిమ పొందమని మమ్మల్ని తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ ఈ విన్నపములు యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఇక వీడియోని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి మన ప్రభువైనటువంటి యేసు క్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నామండి. ప్రత్యేకంగా Balwin గారికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుని యొక్క అనాది సంకల్పాన్ని గురించి మనము ఆలోచన అనేటువంటిది చేయబోతున్నాం ఈ సమయం ముందు. నా వాయిస్ కట్ అవుతుందండి లేకపోతే బాగా వస్తుందా? ఓకే. అనాది సంకల్పము. ముందుగా సంకల్పం అనే పదానికి అర్థం ఏంటో we have to find out that. మనం దాన్ని కనుగొనే వారంగా ఉండాలి. సంకల్పం అనే పదానికి అర్థం ఏంటంటే ఆలోచన అని మనం ఇక్కడ ఆలోచన చేయడానికి అవకాశం ఉంది. సంకల్పం అనగా ఆలోచన, అంటే ప్లాన్ అంటారు ఇంగ్లీష్లో అయితే. అంటే దేవుని యొక్క ప్లాన్ ఏంటంటే ఈ జగత్తు పునాది వేయబడక మునిపే, ఈ ప్రపంచం నిర్మించక ముందే దేవునికి ఒక ప్లాన్ ఉంది, దేవునికి ఒక ఆలోచన ఉంది. ఎవరి పట్ల?
మానవుని పట్ల ఒక ఆలోచన కలిగినటువంటి వాడు దేవుడు. ఆ దేవుని ఆలోచన ఏమిటంటే, ఈ ప్రపంచం నిర్మించక ముందే దేవుడు మానవుని గురించి ఎరిగిన వాడై ఉన్నాడు. నేడు చాలామందికి మనిషిని గురించి దేవుడు ముందుగానే ఆలోచన చేశాడా లేదా అనే విధంగా చాలామందికి అర్థం అవ్వట్లేదు. కనుక ఈ సమయంలో దేవుడు మానవుని గురించి ఆలోచన చేశాడా లేదా అనేటువంటిది మనము చూడబోయేటువంటి అంశం. అందులో భాగంగా మనము ఆలోచన అనే పదాన్ని అర్థం ఏంటంటే, దేవుడు ముందుగానే మానవుని గురించి ఆయన ఆలోచన చేయడం అనేటువంటిది జరిగింది. దేన్ని బట్టి చెప్తారంటే, మన గ్రంథము సాక్ష్యం ఇస్తూ ఉంది. మొదటి పేతురు పత్రికలో ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ ఉంటాడు. అపోస్తులైనటువంటి పేతురు గారు మానవుని గురించినటువంటి విషయాన్ని గురించి ఇక్కడ ప్రస్తావించాడు. మొదటి పేతురు పత్రిక 1వ అధ్యాయము మనం గమనించినప్పుడు 18వ వచనం మరియు 19వ వచనము, 20వ వచనం మనం చదువుకున్నప్పుడు ఇక్కడ చెప్తున్నా చూడండి, 19వ వచనంలో అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమును గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచించబడుతున్న మీరు ఎరుగుదురు కదా, ఆయన జగత్తు పునాది వేయబడక మునిపే నియమించబడెను అని చెప్పాడు. ఆయన జగత్తు పునాది వేయబడక మునిపే నియమించబడెను అనే విషయాన్ని తెలియజేశాడు. అంటే మానవుని గురించి దేవుడు ఆలోచన చేసిన మొట్టమొదటి విషయం ఏంటంటే, మానవుడు పాపం చేస్తే ఆ పాపం చేసిన మానవుని కొరకు దేవుడు ఈ లోకానికి క్రీస్తు ప్రభువును పంపించాలి. అది దేవుని యొక్క ఆలోచనలో ఒక భాగం, దేవుని యొక్క సంకల్పంలో ఒక భాగం. అంటే దేవుడు ముందుగానే మానవుని గురించి ఆయన ఆలోచన చేశాడు కనుకనే దేవుడు క్రీస్తు ప్రభువును అక్కడ పాపుల కోసం ముందుగానే డిసైడ్ చేశాడు, అంటే అపాయింట్ చేశాడు. ఎవరిని? క్రీస్తు ప్రభువును ముందుగానే పాపుల కోసం ఆయన ముందుగానే డిసైడ్ చేశాడు. దాన్ని మనం ఆలోచన చేస్తూ ఉన్నాం. మనం చూద్దాము 1వ అధ్యాయం 20వ వచనం. ఆయన జగత్తు పునాది వేయబడక ముందు నియమించబడెను. ఎవరి కోసం నియమించబడ్డాడు క్రీస్తు ప్రభు? ఎవరి కోసం నియమించబడ్డాడంటే నీతిమంతుల కొరకు కాదు. పాపము చేస్తే ఒక మనిషి, ఆ మానవుని కొరకు క్రీస్తు ప్రభు వచ్చి తానే తన రక్తం చిందించి పాపంలో నుంచి విడుదల చేసినటువంటి ఆ యొక్క బాధ్యత ఎవరిదంటే క్రీస్తు ప్రభుది. కనుక దేవుడు సంకల్పించి ఇచ్చిన వాడిగా ఉన్నాడు. మనం ఎఫెసీ పత్రిక చదివినప్పుడు అక్కడ చాలా తేటగా తెలియజేస్తూ ఉంటాడు. ఎఫెసీయులతో ఆయన పంచుకునేటువంటి విషయాన్ని పౌలు గారు మొదటి అధ్యాయము 4వ వచనం నుంచి మనం చూద్దాం. ఎఫెసీ పత్రిక అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 4 నుండి 6 వచనాలు.
ఎట్లనగా తన ప్రియునియందు తను ఉచితంగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమ కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున. ఆ సంకల్పం ఎలాంటిదంట? దయా సంకల్పం చొప్పున యేసు క్రీస్తు ద్వారా తనకు కుమారునిగా స్వీకరించుటకై మనల్ని ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనం తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులము పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తును మనం ఏం చేశాడు? ఏర్పాటు చేసుకున్నాడని చెప్తున్నాడు. అంటే దేవుడు మానవుని గూర్చి ఆయన ఆలోచన చేయగలిగాడంటే ఎస్, చేయగలిగాడు, చేశాడు కూడా అనే ఈ వచన భాగం మనకు అది కూడా ఆ సంకల్పం కూడా ఎలాంటిదంటే దయా సంకల్పము అని చెప్తున్నాడు. అంటే దేవుడు మానవుని గూర్చి ప్రపంచం నిర్మించక ముందే ఆలోచన చేశాడు. ఏమని ఆలోచన చేశాడు మానవుని గూర్చి? మానవుడు పాపము చేసి పతనమైతే పతనమైపోయినటువంటి మానవుని రక్షించాలనేటువంటి దేవుని యొక్క అనేది మనకు ఇక్కడ చాలా తేటగా గ్రంథం మనకు అర్థమవుతుంది. పేతురు గారు అదే మాట్లాడారు, పౌలు గారు అదే విషయాన్ని ఇక్కడ ఎఫెసీయులతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. కనుక దయచేసి మనం గమనించే పాయింట్ ఏంటంటే, దేవుని యొక్క సంకల్పంలో మానవుడు ఉన్నాడా అంటే ఉన్నాడు. అయితే మానవుడు అలా ఉన్నప్పుడు మానవుని యొక్క ఆ యొక్క గొప్పతనం అనేటువంటిది మనం ఆలోచన చేయగలిగితే, మానవుడు ఎవరి రూపంలో ఉన్నాడు? ఎవరి రూపంలో ఉన్నాడంటే మానవుడు దేవుని యొక్క రూపంలో ఉన్నాడు. ఆదికాండం 1వ అధ్యాయము 26వ వచనం. దేవుడు అంటాడు, ఆదికాండం 1:26, దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము అని చెప్పాడు. అంటే మానవుడు దేవుని రూపంలో దేవుని యొక్క పోలికలో ఉన్నాడు. అంటే మానవుడు ఎప్పుడైతే ఆ యొక్క తను దేవునికి ఎప్పుడైతే దూరం అయిపోతాడో, దేవునితో సహవాసాన్ని ఎప్పుడైతే కోల్పోయాడో, దేవునితో ఉన్నటువంటి బంధాన్ని ఎప్పుడైతే కోల్పోయాడో, మానవుడు ఆత్మీయంగా తను చనిపోయాడు. మానవుడు ఏమయ్యాడు? ఆత్మీయంగా చనిపోయాడు. అంటే దేవుడు మానవుడు ముందుగానే, అంటే మనిషి ఇలాగ పాపం చేయడం కోసం దేవుడు మానవుని పుట్టించలేదు. ఆయన ఉద్దేశం ఏంటంటే మనుషులందరూ కూడా యథార్థవంతులుగా పుట్టించాడు. ప్రసంగ గ్రంథం 7వ అధ్యాయం 29 వచనం తెలియజేస్తా ఉంటాడు. అయితే మనుషులను దేవుడు యథార్థవంతులుగా పుట్టించాను. అయితే వారు ఏం చేశారు? వివిధ తంత్రములు కల్పించుకొని ఉన్నారు. అంటే ఏమంటున్నారంటే గ్రంథం చెప్పేది ఏంటంటే, మనిషి ఒకవేళ పాపము చేస్తే, పాపము చేసిన మనిషి కొరకు ఈ లోకానికి క్రీస్తు ప్రభు రావాలి. వచ్చి ఏం చేయాలంటే మా పాపుల కొరకు ఆయన తన ప్రాణమును పెట్టగలిగేవాడిగా ఆయన ఉండాలి. అదే దేవుని యొక్క సంకల్పంలో మానవుని గురించినటువంటి ఆలోచన. అంటే దేవుడు మానవుని పట్ల చాలా ప్రేమ కలిగిన వాడిగా ఉన్నాడు. దేవుడు మానవుని పట్ల దయ కలిగిన వాడిగా ఉన్నాడు. దేవుడు మానవుని పట్ల చాలా జ్ఞానం కలిగిన వాడిగా ఉన్నాడు. అని చెప్పాలంటే దేవునికి మానవుని పట్ల బాధ్యత ఉంది అనేటువంటి విషయాన్ని మనము గమనించాలి.
చాలా చెప్పాలంటే. అంటే దేవుడు మానవుని మర్చిపోయే దేవుడు కాదు ఆయన. అంటే తాత్కాలికంగా అలా చేసి అలా విడిచిపెట్టి పోలేదు. కొంతమంది ఆలోచన ఏంటంటే లోకంలో మనిషి దేవుడు అంటే దేవుడు మనిషి ప్రపంచం నిర్మించాడు, మనిషిని కూడా పుట్టించాడు, అదే దేవునికి మెంటల్ వచ్చి ఆయన వెళ్ళిపోయాడంట. దేవుడు మెంటల్ వచ్చి వెళ్ళిపోతాడా? పిచ్చోడు అయ్యాడంటే దేవుడు ఈ మనుషులు ఇలా బ్రతుకుతున్నారనే విధంగా ఆయనకు ఆలోచన తట్టక ఏం చేసిన మనిషి ఆ దేవుడు ఏమంటే మెంటల్ వచ్చి వెళ్ళిపోయాడంట, లోకాన్ని విడిచిపెట్టిపోయాడంట. ఇది ఎట్లా విడ్డూరం ఉందో చూడండి. అంటే ఒక్కొక్కరి యొక్క ఆలోచన ఒకలాగా ఉంది. అంటే దేవుని ఆలోచనలకు మనుషుని యొక్క ఆలోచనకు చాలా వ్యత్యాసంగా ఉంటది. ఆకాశం అంటే ఆకాశమునకు భూమికి ఎంత అయితే ఎత్తుగా ఉందో మన ఆలోచనలకు దేవుని ఆలోచనలకు అంత ఎత్తుగా ఉందని చెప్పాడు ఆయన. యెషయా గ్రంథంలో మనం చదువుతాం 55వ అధ్యాయంలో. అయితే మనం గమనించే పాయింట్ ఏంటంటే, నీవైనా నేనైనా దేవుని యొక్క ఆలోచనలు ఎప్పటి నుంచి ఉన్నాము? ప్రతి మానవుడు కూడా ఈ జగత్తు పునాది వేయబడక మునుపు నుంచే మనం ఉన్నాం. ఎవరి సంకల్పం, ఎవరి ఆలోచనలో? దేవుని ఆలోచనలో ఉన్నాం. అయితే ఆ ఆలోచన చేసినటువంటి దేవుడు చాలా జ్ఞానం గలవాడు. నీలాంటి నాలాంటి అరకొర జ్ఞానం గలవాడు కాదు ఆయన. భవిష్యత్ జ్ఞానం ఎరిగినవాడు. అంటే వర్త భూత భవిష్యత్ జ్ఞానమును ఎరిగినటువంటి వాడు ఆయన. జరిగింది ఏందో చెప్తాడు, జరగబోయేది ఏదో చెప్తాడు, జరగబోతున్నది కూడా చెప్పేటువంటి దేవుడు ఆయన. అంటే ఆ దేవుడు మన పట్ల చాలా ప్రేమ కలిగి ఉన్నాడు, చాలా జ్ఞానం కలిగి ఉన్నాడు. మన గురించి ముందుగానే ఆయన ఆలోచన చేసి మనం నశించిపోకుండా నరకానికి పోకుండా చాలా జ్ఞానం చేతనే దేవుడు ఏం చేశాడు, ప్రపంచాన్ని నిర్మించి అందులో ఈ మానవుడు ఉంచినటువంటి దేవుడు మానవుని ఏం కోరుకున్నాడు ఆయన? ఆ మానవుడు దేవుని ఆరాధించి ఘనపరచాలి అంతే. అయితే మనుషుడు ఎప్పుడైతే పాపం చేశాడో ఆ పాపం చేసిన మనిషిని అలా వదిలిపెట్టి తను నరకానికి పంపించకుండా అతని కొరకు ఏం చేశాడు దేవుడు? ఈ లోకానికి యేసు ప్రభువుని పంపించాడు. ఆయన వచ్చి పాపల కోసం ఏం చేశాడు? ఆయన చనిపోయాడు. కనుక దయచేసి ఆలోచన చేయండి, మనిషిని గురించి దేవుడు ఎప్పుడు ఆలోచన చేశాడంటే ఈ ప్రపంచముకు దేవుడు పునాది వేయబడక నుంచే దేవుడు ఏం చేశాడు? మానవుని గురించి ఆయన ఆలోచన చేశాడు. కనుక దయచేసి దేవుని యొక్క సంకల్పం అయితే మనం ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. చేసుకోకపోతే మన జీవితానికి, మనిషి యొక్క జీవితానికి అర్థమైనటువంటిది ఉండదు. కనుక మనిషి యొక్క జీవితానికి అర్థం అనేటువంటి తెలియాలంటే బైబిల్ గ్రంథం ఖచ్చితంగా ఏం చేయాలి? మనం చదవాలి. అంటే ఆ మనిషిని గురించి విషయం ఏంటి, దేవుడు మానవుని పట్ల ఎంత ఆలోచన కలిగి ఉన్నాడు, లేక ప్రేమ కలిగి ఉన్నాడు, ఇవన్నీ మనకు అర్థం కావాలంటే ఏం చేయాలి అంటే క్రీస్తు ప్రభు హఠాత్తుగా వచ్చి పాపుల కోసం ఆయన మరణించలేదు. ఇది చాలా పక్క ప్లాన్. ఇది ఎవరి కోసం మరణించాలి? ఆయన పాపుల కోసం మరణించాలి. ఇది హడావుడిగా వచ్చి అనుకోని రీతిలో ఆయన వచ్చి మరణించలేదు క్రీస్తు ప్రభు.
అంటే క్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి రావడానికి ముందుగానే, ఈ భూమి మీద జన్మించక ముందుగానే, అని చెప్పాలంటే ఈ ప్రపంచం అనేటువంటిది నిర్మించక ముందే తండ్రి దేవుడు క్రీస్తు ప్రభువును పాపుల కోసం అపాయింట్ చేశాడు. అంటే మన పట్ల దేవుడు చాలా ప్రేమ కలిగి ఉన్నాడు. ప్రేమ కలిగి ఉన్నాడు కాబట్టి ఏం చేశాడు ఆయన? కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపించనని చెప్పాడు. ఆయన వచ్చి ఏం చేశాడు? పాపుల కోసం ఆయన తన ప్రాణము ఇచ్చినటువంటి వాడిగా ఉన్నాడు. ఈ ప్రపంచంలో క్రీస్తులాగా ప్రాణం పెట్టినటువంటి ఏ దేవుడు కూడా లేడు. ఎందుకు ఆయన గురించి మన దేశంలో ఉన్నటువంటి దేవుని గురించి కాకుండా పరాయి దేశంలో దేవుని గురించి మాట్లాడుతున్నారంటే ఆయన ప్రపంచం నిర్మించిన సృష్టికర్త ఆయన. ఆయన నిజం ఎప్పుడైనా నిజం మాట్లాడాలి కానీ అబద్ధం మనం మాట్లాడకూడదు. ఎందుకంటే ఆయన వింటూ ఉంటాడు. ఎందుకంటే మనం చేసే ప్రతి విషయాన్ని ఆయన చూస్తూ ఉంటాడు కూడా. అయితే ఆ దేవుని యొక్క సంకల్పాన్ని గురించి మనం ఎరిగినట్లయితే మన ఆత్మను కాపాడుకోగలిగేటువంటి అవకాశం మనకు దొరుకుతుంది. అందుకోసం మనం మాట్లాడుతున్నాం ఈ విషయాన్ని. కనుక మనిషిని గురించి ఆయన ఆలోచన చేశాడంటే జంతువుల గురించి ఏమి ఆలోచన చేయలేదు ఆయన దేవుడు. ఎవరి గురించి మాత్రమే ఆలోచన చేశాడు ఆయన? మనిషిని గురించి మాత్రమే ఆలోచన చేశాడు. ఎందుకు అంటే నువ్వైనా మనమందరం కూడా దేవుని యొక్క పోలికలో లేక దేవుని యొక్క రూపంలో మనం ఉన్నాం. కాబట్టి దేవుడు మన గురించి ఆయన ఆలోచన చేశాడు. ఏమని ఆలోచన చేశాడంటే, మనిషి పాపం చేస్తే పాపుల కోసము పరలోకం నుంచి క్రీస్తు ప్రభు రావాలి. వచ్చి ఏం పెట్టాలి ఆయన? తన ప్రాణాన్ని మన కోసం పెట్టాలి. ఇక్కడ ఇంకోటి సందేహం, ఇంకొంతమందికి ప్రశ్న వస్తుంది, ఆయనే పుట్టించడము, ఆయనే మనుషుల కోసం ప్రాణం పెట్టడం ఏంటి, ఇది విడ్డూరంగా లేదా అనే విధంగా కొంతమంది అంటూ ఉంటారు. ఎందుకంటే ఒకసారి జ్ఞానంగా ఆలోచన చేయండి. దేవుడు మనిషికి స్వేచ్ఛనిచ్చాడు. దేవుడు మనిషికి ఫ్రీ will ఇచ్చాడు. దేవుడు మనిషిని రోబోలాగా తయారు చేయలేదు. మీరు చూడండి, ఆదాము అవ్వకు దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞ ఏంటంటే, తినే పండు ఉంది, తినకుండా పండు ఉంది చెప్పాడు ముందుగానే. ఆయనదేం పాపం లేదు, మనిషిని చేసిన దాని విషయంలో పాపం ఏం లేదు, ఆయన అన్యాయం ఏం చేయలేదు, ఆయన న్యాయంగానే చేశాడు. అయితే దేవుడు మనిషి ఏం చేశాడంటే పాపం చేశాడు. అయితే ఆ పాపం చేసిన మానవ కొరకు దేవుడు ఏం చేశాడు? ఈ లోకానికి సాక్షాత్తు క్రీస్తు ప్రభువును పంపించి మన కోసం ఆయన బలియాగం అయ్యాడు. ఎందుకు అయ్యాడంటే చెప్పాలంటే మన పట్ల ఆయనకున్నటువంటి ప్రేమ, కరుణ, వాత్సల్యత, దయ అనేటువంటి మన మీద ఉంది. కనుక మనం ఆత్మీయంగా చనిపోయి దేవునికి దూరంగా ఉన్నటువంటి మనలను ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం చెప్తూ ఉంటాడు, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మేము క్రీస్తులో కూడా ఏం చేశాడు? బ్రతికించాను. అంటే మనం పాపము చేయడం వల్ల ఆత్మీయంగా దేవునికి దూరం అయ్యాము అని చెప్పాడు. యెషయా గ్రంథం 59వ అధ్యాయము 1 నుంచి 2 వచనం అదే మాట్లాడుతుంది. ఆదికాండము 2వ అధ్యాయము 17వ వచనం అదే మాట్లాడుతుంది. ఆదికాండం 3వ అధ్యాయం 1 నుంచి 10 వచనం అదే మాట్లాడుతుంది. అంటే మనిషి పాపం చేసినప్పుడు దేవుని నుంచి దూరం అయ్యాడు.
ఆ దూరమైన మనిషిని ఏం చేశాడంటే క్రీస్తు ప్రభు వచ్చి సమాధానపరిచెను, ఒకటిగా చేసెను. అందులో ఏముందంటే దేవుని యొక్క దయ ఉన్నది, దేవుని యొక్క ప్రేమ ఉన్నది, దేవుని యొక్క వాత్సల్యత ఉన్నది, దేవుని యొక్క కరుణ ఉన్నది. అంటే దేవుడు మనిషిని అలాగ వదిలిపెట్టలేదు. ఆ మానవుని పట్ల దేవుడు సంకల్పం కలిగి ఉన్నాడు, ఆలోచన కలిగి ఉన్నాడు కాబట్టి, ప్రేమ కలిగి ఉన్నాడు కాబట్టి ఏం చేశాడు? దాన్ని నెరవేర్చాడు. ఎవరి ద్వారా? తన కుమారుని ద్వారా నెరవేర్చాడు. ఆ సంకల్పంలో ఇంకో విషయం మనం గమనించినప్పుడు యేసు ప్రభు పెద్ద కుమారుడుగా ఉండాలి, మనమైతే ఆయన బిడ్డలంగా చేర్చుకోవడానికి దేవునికి చాలా ఇష్టం కలిగి ఉన్నాడు. రోమపత్రిక 8వ అధ్యాయం చెప్పేటువంటి విషయం అదే. రోమపత్రిక 8వ అధ్యాయము పౌలు గారు ఆ యొక్క రోమీయులకు రాస్తూ మాట్లాడుతూ ఉంటాడు. రోమపత్రిక 8వ అధ్యాయము 28, 20 వచనాలు, 29 వచనాలు. 29వ వచనం, ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులు జ్యేష్ఠుడునట్లు దేవుడు ఎవరిని ముందు ఎరిగెనో వారు తన కుమారునితో స్వారూప్యం గలవారుటకు వారిని ముందుగా నిర్ణయించెను అని చెప్పి. 28వ వచనం మనం చదివినప్పుడు దేవుడు ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుతున్నామో ఎరుగుదుము అని చెప్పాడు. అంటే దేవుని సంకల్పం చొప్పున నేనైనా మీరైనా పిలువబడింది. ఎందుకంటే తన కుమారునితో మనము అంటే ఆయన జ్యేష్ఠుడు, మనము తర్వాత చిన్న కుమారులం. అంటే చెప్పాలంటే దేవుని యొక్క ఆలోచన ఏంటంటే మనం క్రీస్తులాంటి బిడ్డలం కావాలనేటువంటి దేవుని యొక్క ఆలోచన. పాపం చేసిన మానవుణ్ణి ఆయన ప్రేమించి ఆ ప్రేమించేటువంటి ఆయన యొక్క ఆలోచన, సంకల్పం అటువంటి ఆలోచన ఏదైతే ఉందో అలాగే క్రీస్తు ప్రభు ఈ లోకాన్ని పంపించి ఆయన ద్వారా పాపం రక్షించి తనతో సమాధాన పరుచుకున్నాడు తండ్రి దేవుడు. ఇది దేవుని యొక్క సంకల్పంలో మానవుని పట్ల ఉన్నటువంటి ఉద్దేశం. ఇది ఎరగక చాలా మంది ఏంటంటే దేవుని గురించి గలిబిలిగా చెప్తూ ఉన్నారు. దేవునికి ఆలోచన లేదు, దేవుడు మనిషిని కలిగి చేసి అటో వెళ్ళిపోయాడు అనే విధంగా చెప్తున్నారు కొంతమంది. అసలు మనిషి ఎందుకు పుట్టించాడో కూడా చాలా మందికి అర్థం కాలేదు, ఆ దేవునికి అర్థం కాలేదు, ఎందుకయ్యా అనే విధంగా చాలా మంది తల పడుకుంటున్నారు. బైబిల్ బాగా చదివితే మనిషి గురించి, మనిషి ఈ ప్రపంచం నిర్మించక ముందు దేవుడు మానవుని గురించి ఆలోచన చేశాడంటే ఎస్ చేశాడు. ఏమని ఆలోచన చేశాడు? ఆ మానవుడు ఒకవేళ పాపం చేస్తే పాపం చేసిన మానవుని కొరకు ఎవరు వెళ్ళాలి? సాక్షాత్తు పరలోకం ఉన్నటువంటి క్రీస్తు ప్రభు వెళ్ళి ఆ పాపం ఏం చేయాలి? తన ప్రాణం పెట్టి వారిని రక్షించాలి, వారిని కాపాడాలి. అది దేవుని యొక్క సంకల్పంలో ఒక భాగం. అంటే ప్రత్యేకించి మానవుని గురించి ఆయన ఆలోచన చేశాడు. రెండవది ఆయన సంఘాన్ని గురించి ఆలోచన చేశాడు. ఆలోచనలు అంటే దేవుని యొక్క సంకల్పం. రెండవది ఏంటంటే సంఘము. ఆ సంఘం అంటే ఎవరో కాదు, మనమే.
అదే సంఘం అంటే క్రీస్తు యొక్క సంఘం. బైబిల్లో ఉన్నటువంటిది అదే. మత్తయి సువార్త 16:18. మరి నువ్వు పేతురు ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారం దాని ఎదుట నిలవనేరవు అని చెప్పాడు. అంటే క్రీస్తు సంఘంలో మనం ఉంటే ఆ సంకల్పం మనము ఉండినట్టే. ఆ ప్రభు సంఘం మనం లేకపోతే సంకల్పానికి మనం ఏమై ఉన్నాము? దూరమై ఉన్నాం. అంటే క్రీస్తు ప్రభు యొక్క ప్రేమను, ఆయన యొక్క సంకల్పాన్ని గూర్చి, అంటే దేవుని యొక్క సంకల్పాన్ని గూర్చి మనం అవగాహన లేకపోతే మనం దేవుని సంకల్పంలో లేనే లేం. అంటే మనకు ఆలోచన లేదు కదా. నన్ను గూర్చి దేవుడు ఏం ఆలోచన చేశాడు? తన ప్రియ కుమారుని యొక్క సంఘంలో ఉండాలనేటువంటి దేవుని యొక్క సంకల్పం. చెప్పాలంటే మన కోసం రక్తం కాసింది ఎవరంటే క్రీస్తు ప్రభు. కనుక ఆ ఆలోచన మనం కలిగిన వారమై ఇది తెలుసుకోవాలంటే ముందుగా మొత్తం అంతా బైబిల్ అంతా ఏం చేయాలి, మనము చదివే వారంగా మనం ఉండాలి. కనుక దయచేసి అందరు గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా. ఆ సంకల్పంలో మీరైనా నేనైనా మనం అందరం కూడా ఉన్నాం. ఏ విషయంలో ఉన్నామంటే మనిషి పాపం చేస్తే పాపుల కొరకు క్రీస్తు ప్రభు రావాలి, ఆయన వచ్చి మానవ కోసం ఆయన మరణించాలి, సమాధి చేయబడి తిరిగి లేవాలి. ఆయన నమ్మితే మనం ఎక్కడ ఉంటామంటే క్రీస్తు ప్రభు యొక్క సంఘంలో మనం ఉంటాం. కనుక ఈ సంకల్పాన్ని గురించి అందరూ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. ఏదైనా మీకు ప్రశ్నలు ఉంటే అందులో కామెంట్ చేయండి, వాటికి సమాధానం ఇవ్వడానికి సహోదరులు మేము సిద్ధంగా ఉన్నాము. ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి సహోదరులు Balwin గారికి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటూ, ఇక వాక్యాన్ని వీక్షించిన ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటూ ముగిస్తూ ఉన్నాం. వందనాలండి.
వందనాలు బ్రదర్. చక్కటి విషయాలను మనకు ఈరోజు తెలియజేసినటువంటి మన ప్రియ సహోదరులు ప్రసంగి గారికి, వారి కుటుంబానికి వందనములు తెలియజేస్తూ ఉన్నాను.
వందనాలు.
అలాగే ఇప్పటి వరకు దేవుని యొక్క వాక్యాన్ని విన్నటువంటి మీకు అందరికీ కూడా క్రీస్తు ప్రభు నామున వందనములు తెలియజేస్తూ ఉన్నాను. చెప్పినటువంటి మానవుని యెడల దేవుని యొక్క అనాది సంకల్పము ఏమిటి అని అన్నది మీకు ఒకవేళ ఇందులో ఏదన్నా క్వశ్చన్స్ ఉన్నట్లయితే, ప్రశ్నలు ఉన్నట్లయితే మీ యొక్క అభిప్రాయాన్ని, మీ యొక్క ప్రశ్నని కామెంట్ రూపంలో తెలియచేయవలసినదిగా ప్రేమతో విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మీ యొక్క అభిప్రాయాన్ని, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని. దేవుడు మానవుని ఎడల ఒక మంచి ఆలోచన కలిగి ఉన్నాడు. ఆయన తలంపును కలిగి ఉన్నాడు. ఆయన నిర్ణయం చేశాడు. జగతుకు పునాది వేయబడక మునిపే ఆయన పరలోకంలో ఆలోచన చేశాడు. ఆ సంకల్పం, ఆ ఆలోచన అన్నది దైవికమైనది. ఆ సంకల్పంలో ప్రభు యొక్క సువార్త ఉంది, ఆ సంకల్పంలో ప్రభు సంఘం ఉంది, ఆ సంకల్పంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క బలియాగం ఉంది.
మరి ఈ విషయాలన్నీ కూడా సహోదరులు చాలా క్లుప్తమైన విధానములో, చాలా పెద్ద సబ్జెక్ట్ ఇది. కాకపోతే 20 మినిట్స్లో, 20 నిమిషాల్లో మనకు ఈ విషయాలను తెలియజేశారు. ఇప్పటి వరకు చాలామంది ఆ యొక్క వీడియోని చూడాలి అని కోరుకున్నాను, అయినప్పటికీ చూస్తూ ఉన్నారు. మరి ఎలాంటి టాపిక్ను గురించి మీరు ఇంకా అత్యధికంగా తెలుసుకోవాలన్నట్లయితే, బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి అనేక రకములైనటువంటి అంశాలను గురించి నేర్చుకోవాలన్నట్లయితే ఖచ్చితంగా మన యొక్క ఛానల్ని మీరు ఫాలో అవ్వాల్సినదిగా, మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితేనే మీరు ఈ యొక్క వీడియోస్ని చూడాలని ప్రేమతో విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి ప్రార్థన చేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మహోన్నతుడైన దేవా, మీకు స్తోత్రములు. మానవుని ఎడల దేవుని యొక్క సంకల్పం ఏమిటి అన్నది సహోదరుల ద్వారా మీరు తెలియజేసినందుకు స్తోత్రములు. మరి అత్యధికమైనటువంటి సంగతులను ఇంకా నేర్చుకోవడానికి మీ కృపను సహాయమును దయచేయమని వేడుకుంటూ ఉన్నాం. ఈ వాక్యం విన్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి వ్యక్తిని దీవించండి, ఆశీర్వదించండి. ప్రత్యేకించి తండ్రి, అరే ఒక సహోదరులు తండ్రి తన యొక్క అంశాన్ని కామెంట్ రూపంలో తెలియచేశారు. వారి కోర్టు కేసు విషయంలోనూ అది న్యాయసమ్మత అయితే, న్యాయబద్ధంగా ఉన్నట్లయితే ఆ కోర్టు కేసుని మరి వాళ్ళు జయించడానికి, అందులో సక్సెస్ అవ్వడానికి నా తండ్రి మీ కృపను సహాయము దయచేయమని వేడుకుంటూ ఉన్నాం. తండ్రి మీకు స్తోత్రాలు. అలాగే ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించమని, ఆశీర్వదించమని, వాళ్ళు తమ ఎడల మీ ఆలోచన ఏమిటో, మీ సంకల్పం ఏమిటో అన్నది గుర్తించడానికి, ఫలితంగా మీ నామ మహిమార్థమై బ్రతకడానికి కృపను సహాయమును దయచేయమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
ఆమేన్.
Thank you for watching. May God bless you. Brother, మీకు కూడా వందనాలు.
వందనాలండి, వందనాలండి.